సమర్పయామి. ధూపమాఘ్రాపయామి, దగ్ధాధిపంద్రయామి, ధూపదీపానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. శమీవృక్షదేవతాయ నమః. నైవేద్యం ప్రోక్ష్యాపరిహిత్య పుండరీకాక్షాయ నమః. సత్యం త్వర్తే సత్యం త్వర్తేన పరిశించామి. అమృతమస్తు అమృతోపస్తరణమసి మహాకాళీ. మీ దగ్గర నివేదన పులిహోర కవర్ ఒకటి ఇచ్చారు. ఆ కవర్ కాస్త ఓపెన్ చేసి వాటి మీద అవి కాకుండా మీరు ఇంకేమైనా తెచ్చుకొని ఉంటే అవి కూడా అక్కడ శని జమ్మి ఆకు దగ్గర పెట్టండి. అక్కడ అమ్మవారు కూడా ఉన్నారు. వాటి మీద కాస్త నీళ్లు చల్లండి. ప్రోక్ష్యాపరిహిత్యా పుండరీకాక్షాయ నమః. ప్రతంత్రాసత్యేన పరిశించామి. అమృతమస్తు అమృతోపస్తరణమసి అపరాజితా దేవతాయే నమః. శని వృక్షదేవతాయే నమః. మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి త్రిలోక స్వరూపిణి రాజరాజేశ్వరి దేవ్యే నమః. రెండు చేతులతో అక్కడ అమ్మవారికి ఐదు సార్లు అలా చూపించండి. ఓం ప్రథమాత్మనే నమః, ద్వితీయాత్మనే నమః, తృతీయాత్మనే నమః, చతుర్థాత్మనే నమః, పంచమాత్మనే నమః. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అర్ధానమసి ఉత్తరాభోజనం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. రెండు అక్షతలు ఒక పుష్పముంచండి. తాంబూలార్ధాయమే పుష్పాక్షతాని సమర్పయామి. శని వృక్షదేవతాయే నమః. నీరాజనం దర్శయామి. ఓం కన్యాభేకమ మంగళవాయిద్యాలు మేళాలు సమ్రాజం చ విరాజం చ అభీశ్వరీర్యాచనో గృహే లక్ష్మీరాజస్తయా ముఖేతయా మాతరం ఎవరు తానేశారు? ఒకసారి అందరు హార ఆ హారతి మీ దగ్గర ఉన్నటువంటి ఒక్కసారి సాయి అటు పక్కకు వెళ్ళు. ఆ హారతి ఒక్కసారి మీ దగ్గర ఉన్నటువంటి దేవతకి అద్దండి. శని వృక్షదేవత ఏ నమః. అయ్యా అందరూ మీరు ఏవైతే గోత్రనామాలు రాశారో ఆ పేపర్లన్నీ కూడా ఒక పళ్ళెంలోకి కలెక్ట్ చేసుకొని నాకు ఇచ్చేస్తే ఇక్కడ నమస్కరోమి. హర పార్వతీపతయే హర హర మహాదేవ హర మాతా మహారాజ్ఞికి మాతా మహారాజ్ఞికి. మేళాలు ఆపాలి, మేళాలు ఆపేసేయండి. మేళాలు అందరూ రెండు అక్షతలు పుష్పాలు చేతపుచ్చుకొని లేచి నించోండి. ఆ కూర్చున్న వాళ్ళ దగ్గర కూడా గోత్రనామాలు రాసినవి పేపర్లు తెచ్చి మాకు ఇస్తే ఆ శమీ వృక్షం దగ్గర ఉంచుతాము, కలెక్ట్ చేసుకుంటారు మా వాళ్ళు, కలెక్ట్ చేసుకుంటారు. వాస్తవంగా ఈ రోజు మన శమీ వృక్షం దగ్గరికి వెళ్ళి అర్చన చేసుకోవాలి. అది కుదరదు కాబట్టి మీరందరూ కూడా ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి పూజ చేయలేరు కాబట్టి నేను పలానా అని చెప్పి ఆ పేపర్ మీద రాసివ్వడం అనమాట. అంతే తప్ప ఆ పేపర్ మీద రాస్తే అద్భుతాలు జరుగుతాయని కాదు. మీరందరూ వెళ్ళి అక్కడ శమీ వృక్షం దగ్గర పూజ చేయాలి. మీరందరూ వెళ్ళలేకపోతున్నారు అంటే మీ తరపున మేము ఆ శమీ వృక్షానికి పూజ చేసి మీ సంతోషం కోసం ఆ పేపర్లన్నీ కూడా అక్కడ శమీ వృక్షం దగ్గర ఉంచి మీరు అర్చన చేసిన భావన పొందాలి. ఈ సంవత్సరం స్వాహ యజ్ఞాయ స్వాహ పృష్టాయ స్వాహేతి నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసాంతదేవవనితాం లోకైకరూపాం పురా శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్రైకాధరాం తాం త్రైలోక్య కుటుంబినీం సరసజాం మధ్యే ముకుంద ప్రియాం సిద్ధలక్ష్మీర్భాగ్యలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీర్వరలక్ష్మీస్తు ప్రసన్న మమ సర్వదా పరాం కుశోపాగమ బీజమంత్రాం కరైర్వహంతి కమలానమస్తాం బాలార్కకోటి ప్రవిధాన నేత్రాం భజే హేమంతా జగదీశ్వర్యం తాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. శమీ వృక్షదేవతాయే నమః. అపరాజితాదేవ్యై నమః. పాదారవిందవిదం సర్వదివ్య మంత్రపుష్పం మూడు సార్లు ప్రదక్షిణ చేయండి. యాని కాని పాపాని జన్మాంతర కృతాని చ తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే పాపో ఓం పాపకర్మ పాపాత్మ పాపం రాయిమాం కృపయా. పరమేశ్వరి కూర్చోండి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం. అక్షతల పుష్పాల కళ్ళకద్దుకొని మీ దగ్గర ఉన్నటువంటి ఆ జమ్మి వృక్షం దగ్గర జమ్మి ఆకులు ఇచ్చారు కదా, అక్కడ వేయండి. శమీ వృక్షదేవతాయే నమః. ఆ పువ్వులన్నీ కలెక్ట్ చేసుకోండి. ఎక్కడేస్తారు? భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో దేవాలయంలో ఉన్నారు కాబట్టి మీరందరూ అమ్మవారి యొక్క ధ్యాసలో ఉంటారు. మీ దగ్గర ఉన్నటువంటి వస్తువుల మీద పేరొకరు ధ్యాసలో ఉంటారు. ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు కాబట్టి మీరు అమ్మవారి యొక్క ధ్యాస మీ వస్తువుల మీద ధ్యాస పెట్టుకొని గమనించుకుంటూ ఉండగలరు.
చెప్పండి ఒక్కసారి ఆ శమీ వృక్షం యొక్క ధ్యాన శ్లోకం మరొకసారి తలుచుకొని మనము చెప్పండి. శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శని. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. రెండు అక్షతలు చేతపుచ్చు.